Bigg Boss season eight రీలోడ్లో భాగంగా హౌస్లోకి వైల్డ్ కార్డ్స్ అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. వైల్డ్ కార్డ్స్ను ఎంచుకునే విషయంలో బిగ్ బాస్ అంచనాలు ఎవ్వరికీ అందవని మళ్ళీ ప్రూవ్ చేశారు. అసలు అన్ని సీజన్స్ వేరు, ఈ సీజన్ వేరు. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన సెవెన్ సీజన్స్లో ఆ ఆట మరియు బిగ్ బాస్ ప్లాన్స్ కొంచెమైనా గెస్ చేయగలము అనుకునేలా ఉండేవి. కానీ ఈ సీజన్ ఎయిట్లో గేమ్స్, ఆట, ట్విస్ట్లు, ఎంటర్టైన్మెంట్ ఏవి గెస్ చేయలేని విధంగా ఉన్నాయి. ఎప్పటి నుండో రివ్యూస్ ఇస్తున్న పెద్ద పెద్ద వాళ్ళే ఒక అంచనా వేయలేకపోతున్నారు అంటే ఈ సీజన్ గురించి బిగ్ బాస్ టీం ఎంత పర్ఫెక్ట్గా ఉందో అర్థమవుతుంది. అంచనాలకు మించి అయితే ఈ సీజన్ ఉంది అని మనం అనుకోవచ్చు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మొదటి నుండి ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. మొన్నటి వరకు చప్పగా నడిచిన ఈ షో వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్తో పండుగకి పచ్చతోరణాలు కట్టినట్లు కలకల్లాడిపోతుంది. వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్తో ఎంటర్ అయిన హౌస్ మేట్స్ ఒక్కొక్కరు ఒక అణుబాంబులాగా ఉన్నారనే చెప్పాలి. వాళ్ళు వచ్చిన తర్వాత హౌస్ దద్దరిల్లిపోయిందనే చెప్పాలి. ఈసారి బిగ్ బాస్ టీం కూడా ఈ సీజన్ కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తుంది. అసలు వైల్డ్ కార్డ్స్ వీళ్ళనే ఎందుకు తీసుకున్నారు అన్న విషయానికి వస్తే, కొంచెం టాలెంట్ ఉండి హౌస్ నుండి తొందరగా వెళ్ళిపోయిన వారికి మళ్ళీ ఛాన్స్ ఇచ్చారని నేనైతే అనుకుంటున్నాను. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈసారి వైల్డ్ కార్డ్స్ చాలా వైల్డ్గా ఉన్నారని చెప్పాలి. అసలు వీరి గురించి చెప్పాలంటే గేమ్ చేంజర్స్ అని ఒక్క మాటలో చెప్పొచ్చు. ఇక నుండి బిగ్ బాస్ హౌస్లో రచ్చే రచ్చ. అంతకు ముందు ఉన్న హౌస్ మేట్స్ నేమ్ చేంజ్ చేశారు. వారి పేరు ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్గా మరియు ఇప్పుడు వైల్డ్ కార్డ్స్గా ఎంటర్ అయిన ఈ eight house mates team name royal ఛాలెంజర్స్గా big boss అయితే నామకరణం చేశారు. ఇక వీళ్ళు ఎంటర్ అవటమే ఆలస్యం అన్నట్లు ఇరు టీమ్స్కు అయితే వైల్డ్ కార్డ్స్గా ఎంటర్ అయిన ప్రతి జంటకు మరియు అంతకు ముందు ఉన్నటువంటి ఇంటి సభ్యులకు గేమ్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే మనం చెప్పుకోవాల్సింది ఇంకొకటి ఉంది. అది ఏంటంటే బిగ్ బాస్ అంచనాలు ఎవరికి అందవని మరొకసారి ప్రూవ్ అయింది. గేమ్స్ అంటే అటు ఇద్దరు ఇటు ఇద్దరిని బిగ్ బాస్ సెలెక్ట్ చేస్తారని అనుకుంటే ఆ ఆప్షన్ వైల్డ్ కార్డ్స్ జంటలకు ఇచ్చారు. ఇక ఇదే ఛాన్స్ అన్నట్లు ముందుగానే వాళ్ళ ఆటను చూసి ఎవరు వీక్, ఎవరు స్ట్రాంగ్, ఎవరిని టచ్ చేయాలి, ఎవరిని టచ్ చేయకూడదు, టచ్ చేయటం ఏంటి అని అనుకుంటున్నారా, అది సపరేట్ వీడియో చేస్తాలండి అని లెక్కలేసుకుని మరీ వచ్చిన wild card wild cards select చేసుకున్నారు. ఇక ఏముంది, మనం అనుకున్నదే జరిగింది. రాయల్ ఛాలెంజర్స్ దెబ్బకు ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ ఓడిపోవాల్సి వచ్చింది. ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ ఒక గేమ్లో విన్ అయితే రాయల్ ఛాలెంజర్స్ త్రీ గేమ్స్లో వాళ్ళు విన్ అయ్యారు. అసలు సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఆడిన ఆటను ఒక్క రోజులో రాయల్ ఛాలెంజర్స్ ఒరిజినల్ గ్యాంగ్స్టార్స్ ఆటను తుస్సుమనిపించారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అసలు వైల్డ్ కార్డ్స్ ఒక్కొక్కరిని చూసి ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ ముఖాలు పెనం మీద బాగా కాలిన దోశలాగా మాడిపోయాయి. ఏదైతేనేం బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎంటర్టైన్మెంట్తో ఒక ఇక నుండి మామూలుగా ఉండదు. ఇది పక్కా రాసుకో సంబా. I hope నా అనాలిసిస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.